Welcome to Telangana చరిత్ర ఆన్లైన్ క్లాసెస్. మనం ఇప్పుడు ఏ టాపిక్ చూస్తున్నామంటే, గత క్లాస్లో మనం లైబ్రరీలకు సంబంధించినటువంటి క్లాస్ అనేది చూడడం జరిగింది. మరి ఈరోజు టాపిక్ ఏంటిది అంటే, ఇదే లైబ్రరీయన్ మూమెంట్లో భాగంగా మనం మరొక క్లాస్ చూస్తున్నాం. దాని పేరు ఏంటిది అంటే, పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో మరొక లైబ్రరీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నాం. ఏ ఇయర్లో బేటా? పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో మరొక లైబ్రరీ ఏర్పాటు చేశారు. దాని పేరే భారత గుణవర్ధక సంస్థ అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటామండి? భారత గుణవర్ధక సంస్థ అని చెప్తున్నాం. రైట్. ఎప్పుడు సార్ ఇది ఏర్పాటైంది? పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో సార్ ఏమొచ్చింది అంటే భారత అనండి, భారత గుణవర్ధక సంస్థ అనేది ఏర్పాటైంది అని చెప్తున్నాం. సార్ ఏం ఏం ఏర్పాటైంది అంటున్నా? భారత గుణవర్ధక సంస్థ ఏర్పాటు అవ్వడం జరిగింది అంటున్నా. మరి ఇది పద్దెనిమిది వందల తొంభై ఐదో సంవత్సరంలో భారత గుణవర్ధక సంస్థ ఎక్కడ ఏర్పాటైంది అంటే శాలిబండ కేంద్రంగా. ఎక్కడ అంటున్నామండి? శాలిబండ కేంద్రంగా భారత గుణవర్ధక సంస్థ అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది అంటున్నాం. సార్ ఏడు ఏర్పాటైంది? శాలిబండ. మరి శాలిబండ దేనికి ఫేమస్ తెలుసా? కుతుబ్ షాహీల కాలంలో అక్కన్న మాదన్న అనే ఒక ఆర్థిక మంత్రి, సైనిక మంత్రి ఉండేవాళ్ళు. మరి వారి కాలంలో అంటే వారికి సంబంధించినటువంటి ఆలయం ఎక్కడుంది అంటే, రైట్ ఇక్కడ చూడండి, అక్కన్న మాదన్న ఆలయం. ఏ ఆలయం అంటున్నామండి? అక్కన్న మాదన్న ఆలయం ఎక్కడుంది అని చెప్పి అడుగుతాడు. రేపు పొద్దుగాల మీరు ఉంటేనే ఆన్సర్ చేయాలి. ఇది రెండు వేల పదహారు కానిస్టేబుల్ ప్రిలిమ్స్లో బిట్టమ్మ. ఇది రెండు వేల పదహారు కానిస్టేబుల్ ప్రిలిమ్స్లో బిట్టు. ఏంటిది? అక్కన్న మాదన్న ఆలయం ఎక్కడుంది అని చెప్పి అడిగిండు. ఏంటిది అమ్మా, ఎక్కడుందమ్మా? శాలిబండ కేంద్రంగా అక్కన్న మాదన్న ఆలయం అనేది మనకు కనిపించడం జరుగుతుంది. ఏడ కనిపిస్తుంది సార్? శాలిబండల. ఇప్పుడు శాలిబండలు ఏముంది సార్? భారత గుణవర్ధక సంస్థ association established in eighteen ninety five, established by C Gopalarao. ఎవరండి? సి గోపాలరావు గారు దీనిని ఏర్పాటు చేయడం జరిగినది అని చెప్తున్నాం. సార్ ఎవరు ఏర్పాటు చేశారు సార్ దీన్ని? సి గోపాలరావు గారు. ఈ అక్కన్న మాదన్న అనే ఈ యొక్క దేన్ని ఏర్పాటు చేసిండు అంటున్నా? అక్కన్న మాదన్న అనేటువంటి సారీ ఈ యొక్క భారత గుణవర్ధక సంస్థ అనే ఒక లైబ్రరీని ఏర్పాటు చేయడం జరిగినది అని చెప్పి మనం మాట్లాడుకుంటాం. ఓకే, ఈ లైబ్రరీ ఎవరి కోసం ఏర్పాటు చేసింది అంటే మరాఠాల సంస్కృతిని విస్తరించే క్రమంలో ఎవరి యొక్క సంస్కృతిని? మరాఠాల యొక్క సంస్కృతిని విస్తరించేటువంటి క్రమంలో దేన్ని ఏర్పాటు చేసిర్రు అంటే ఈ లైబ్రరీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నా. ఏ లైబ్రరీని? ఈ యొక్క భారత గుణవర్ధక సంస్థ అనే లైబ్రరీని సి గోపాలరావు గారు మరాఠాల సంస్కృతిని విస్తరించే క్రమంలో ఏర్పాటు చేయడం జరిగినది అని చెప్పి మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? మరి ఈ మరాఠాల యొక్క లైబ్రరీలో అంటే ఈ యొక్క మరాఠాలచే ఏర్పాటు చేయబడినటువంటి ఈ లైబ్రరీలో మరాఠాలకు సంబంధించినటువంటి పుస్తకాలు లభ్యమవుతాయి అని చెప్తున్నాం. ఎవరికి సంబంధించినటువంటి పుస్తకాలు లభ్యమవుతాయి? ఇక్కడ మరాఠాల యొక్క పుస్తకాలు ఇందులో లభ్యమవడం జరుగుతుంది అని చెప్తున్నాం. సార్ ఎవరి యొక్క పుస్తకాలు లభ్యమవుతాయి అంటున్నా? మరాఠాల యొక్క పుస్తకాలు దీంట్లో లభ్యమవడం జరుగుతుంది అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. సో ఇలా మనకు పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో భారత గుణవర్ధక సంస్థ శాలిబండ కేంద్రంగా సి గోపాలరావు గారి యొక్క నాయకత్వంలో ఏర్పాటు చేసిరు. ఇది మరాఠాల యొక్క సంస్కృతిని గురించి తెలియజెప్తున్నటువంటి లైబ్రరీగా మనం గుర్తుపెట్టుకోవాలి అని చెప్తున్నాం. సో ఇక్కడ దాకా అందరికీ అర్థమైంది అని చెప్పి నేను అనుకుంటున్నాం. సంజయ్ బేటా సబ్కో ఠీకే. నెక్స్ట్ పద్దెనిమిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో మనకు మరొక లైబ్రరీ అనేది కూడా రావడం జరిగింది అంటున్నాం. ఏ ఇయర్లో? పద్దెనిమిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో మనకు మరొక లైబ్రరీ అనేది కూడా రావడం జరిగింది అంటున్నాం. మరి దాని పేరు ఏం పేరు అంటే ఆల్బర్ట్ రీడింగ్ రూమ్ అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమంటున్నామండి? ఆల్బర్ట్ రీడింగ్ రూమ్ అంటున్నా. మరి ఆల్బర్ట్ రీడింగ్ రూమ్ ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది అంటే పద్దెనిమిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో ఏమొచ్చింది అంటున్నా? ఆల్బర్ట్ రీడింగ్ రూమ్ అనేది వచ్చింది అని చెప్తున్నాం. సార్ ఏమొచ్చింది? ఆల్బర్ట్ రీడింగ్ రూమ్ అనేది వచ్చింది అంటున్నా. ఎక్కడ ఏర్పాటు చేసిరు? ఆల్బర్ట్ రీడింగ్ రూమ్ను బొల్లారం కేంద్రంగా ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నాం. సార్ ఎక్కడ ఏర్పాటు చేసిరు దీన్ని? బొల్లారం కేంద్రంగా ఆల్బర్ట్ రీడింగ్ రూమ్ను ఏర్పాటు చేయడం జరిగింది. సార్ ఇది ఎవరి కోసం వచ్చింది తెలుసా మీకు? ఇది బ్రిటిష్ వారి చేత ఏర్పాటు చేయబడింది. బ్రిటిష్ యొక్క రీఫార్మ్స్ని స్ప్రెడ్ చేయడంలో భాగంగా ఈ యొక్క ఆల్బర్ట్ రీడింగ్ రూమ్ అనేది వచ్చింది అంటున్నాం. సార్ దీన్ని ఎవరు ఏర్పాటు చేసిరు అంటున్నా? తెల్లోడు ఏర్పాటు చేసిండు. తెల్లోడంటే ఎవడు? బ్రిటిష్. ఈ తెల్లవాడు దీన్ని ఏర్పాటు చేసిండు. వారి యొక్క రీఫార్మ్స్ని స్ప్రెడ్ చేయడంలో భాగంగా ఈ యొక్క ఆల్బర్ట్ రీడింగ్ రూమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నాం. సార్ ఏం ఏర్పాటు అయింది అంటామండి? ఆల్బర్ట్ రీడింగ్ రూమ్ అనేది పద్దెనిమిది వందల తొంభై ఆరో సంవత్సరంలో బొల్లారం కేంద్రంగా ఏర్పాటు చేసారు. సంజయపేట. నెక్స్ట్ మరొక లైబ్రరీ ఏం పేరు అంటున్నామంటే శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయం అని చెప్పి మాట్లాడుతున్నాం. ఏమంటున్నామండి? శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర, ఏ మంచిగా రాయి, రైట్. శ్రీకృష్ణ దేవరాయ ఆంధ్ర భాషా నిలయం అంటున్నాం. ఏమంటున్నాం సార్? శ్రీకృష్ణ దేవరాయ ఆంధ్ర భాషా నిలయం అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? శ్రీకృష్ణ దేవరాయ ఆంధ్ర భాషా నిలయము అని చెప్పి మాట్లాడుతున్నాం. సార్ ఏం పేరు సార్? శ్రీకృష్ణ దేవరాయాంధ్ర భాషా నిలయము అని చెప్పి మాట్లాడుతున్నాం. ఓకేనా? మరి ఈ లైబ్రరీ తెలంగాణ అసఫ్జాహీల ప్రాంతంలో ఏర్పాటైంది. మరి ఈ లైబ్రరీ తెలుగు మొట్టమొదటి తెలుగు గ్రంథాలయంగా దీన్ని గుర్తుపెట్టుకోవాలి. దీన్ని ఏమంటామండి? మొట్టమొదటి, దీన్ని మొట్టమొదటి తెలుగు గ్రంథాలయం అని చెప్పి పిలుస్తున్నాం. ఇక్కడ ఏమని రాయాలి? తొలి తెలుగు గ్రంథాలయం. ఏమంటున్నాం సార్? తొలి తెలుగు గ్రంథాలయము అని చెప్పి పిలుస్తున్నాము అంటున్నాం. సార్ ఏమంటున్నామండి? తొలి తెలుగు గ్రంథాలయం అని చెప్పి పిలుస్తున్న దేనిని? శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయం. సో దీని యొక్క స్థాపన ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల ఒకటి సెప్టెంబర్ ఒకటి తారీఖు నాడు దీన్ని ఏర్పాటు చేసారు. సార్ ఎప్పుడు ఏర్పాటు చేశారు దీన్ని? స్థాపన పంతొమ్మిది వందల ఒకటి సెప్టెంబర్ ఒకటి తారీఖు నాడు ఈ యొక్క శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయంను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎక్కడ ఏర్పాటు చేసిరు? హైదరాబాద్, కోటి, సుల్తాన్ బజార్, రావిచెట్టు రంగారావు గారి యొక్క స్వగృహం. ఇక్కడ ఏమని రాయాలి? రావిచెట్టు రంగారావు గారి యొక్క స్వగృహంలో. రైట్, ఏమని రాస్తున్నా సార్? రావిచెట్టు రంగారావు గారి యొక్క స్వగృహము. ఓకే రైట్, రావిచెట్టు రంగారావు గారి యొక్క స్వగృహము అని చెప్పి పిలుస్తున్నాము అంటున్నా. ఏమంటున్నాం సార్? రావిచెట్టు రంగారావు గారి యొక్క స్వగృహం. ఓకే, మరి ఇక్కడ ఏది ఎక్కడ ఉంటుంది రావిచెట్టు రంగారావు గారి యొక్క స్వగృహం? సుల్తాన్ బజార్. ఏడున్నది అంటున్నా? సుల్తాన్ బజార్. సుల్తాన్ బజార్లో ఎక్కడ అంటున్నా? కోటి. ఎక్కడ? కోటి. కోటి ఎక్కడ? హైదరాబాద్. ఠీకే బేటా. ఇక్కడ దీనిని ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి స్థాపకుడు ఎవరు? దీని యొక్క స్థాపకుడిగా మనం ఎవరిని పేర్కొంటామంటే as a founder of Srikrishnadevaraya Andhra Bhasha Nilayam Komarraju Venkata Lakshmana Rao గారు. ఎవరంటామండి దీని యొక్క స్థాపకుడు? కోమర్రాజు వెంకట లక్ష్మణరావు దీని యొక్క స్థాపకుడు.
ఎవరు అంటే రైట్ ఇక్కడ రాస్తున్న చూడండి, కోమర్రాజు అనండి, కోమర్రాజు వెంకట లక్ష్మణ రావు అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నామండి? కోమర్రాజు వెంకట లక్ష్మణ రావు అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? కోమర్రాజు వెంకట లక్ష్మణ రావు అని చెప్పి పిలుస్తున్నాం. దేని యొక్క స్థాపకుడు? శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయం యొక్క స్థాపకుడు అని చెప్తున్నాం. ఓకే, మరి ఈ గ్రంథాలయం ఏర్పాటు కొరకై చందాలను వసూలు చేశారు. ఎవరి నాయకత్వంలో అంటే ఈ గ్రంథాలయం యొక్క నిర్మాణం కొరకై చందాలను వసూలు చేసింది ఎవరు అంటే, విరాళాలను సేకరించింది ఎవరు అంటే మాడపాటి హనుమంతారావు గారి యొక్క నాయకత్వంలో. ఎవరి నాయకత్వంలో? మాడపాటి హనుమంతారావు గారి యొక్క నేతృత్వంలో చందాలను వసూలు చేయడం జరిగింది. ఎవరి నాయకత్వంలో చందాలు వసూలు చేసిరు? మాడపాటి హనుమంతారావు గారి యొక్క నాయకత్వంలో ఇక్కడ చందాలు అనేటివి వసూలు చేసిర్రు అని చెప్తానా. ఎవరి నాయకత్వంలో? మాడపాటి హనుమంతారావు గారి యొక్క నాయకత్వంలో ఇక్కడ చందాలను వసూలు చేయడం జరిగింది. సంజయ్ బేటా, టీకేనా? రైట్. ఇకపోతే నెక్స్ట్ ఇంకా ఏం చెప్తున్నాను అంటే దీనికి ఆర్థిక సహకారాన్ని అందించినటువంటి వ్యక్తులు ఎవరు? రైట్, ఈ యొక్క లైబ్రరీకి ఆర్థిక సహకారాన్ని అందించినది ఎవరు? ఆర్థిక సహకారమును అందించినది ఎవరు అని చెప్పి నేను అడుగుతున్నాం. రైట్, ఏం చెప్పాలి సార్? తెలిసింది ఎప్పుర్రి. ఆర్థిక సహకారాన్ని అందించినటువంటి వ్యక్తులు ఎవరు అంటే నాయిని వెంకట రంగారావు గారు. ఏం పేరు సార్? నాయిని వెంకట రంగారావు గారు. దీనికి ఈ లైబ్రరీ ఏర్పాటుకు ఆర్థిక సహకారాన్ని అందించడం జరిగింది అంటున్నాం. సార్ ఎవరు? నాయిని వెంకట రంగారావు గారు. ఇతనెవరు? మునగాల సంస్థానం యొక్క జమీందారుగా, ఏ మంచిగా రాయ్, మునగాల సంస్థానం యొక్క జమీందార్ అని చెప్తున్నాం. ఏ సంస్థానం యొక్క జమీందార్ అంటున్నా? మునగాల సంస్థానం యొక్క జమీందార్ అయినటువంటి నాయిని వెంకట రంగారావు గారు ఈ యొక్క శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయానికి ఆర్థిక సహకారాన్ని అందించాడు. నెక్స్ట్ ఈయన తర్వాత ఇంకెవరు అందించారు అంటే పార్థసారథి అప్పారావు గారు. ఏం పేరు అంటామండి? పార్థసారథి పార్థ సారథి అప్పారావు గారు అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు సార్? పార్థసారథి అప్పారావు అంటున్నా. ఈయన పాల్వంచ జమీందార్ అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు అంటామండి ఇతడిని? ఏమని పిలుస్తున్నా? పాల్వంచ జమీందార్ అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నామండి ఇతన్ని? పాల్వంచ జమీందార్. వీళ్ళు ఈ లైబ్రరీ యొక్క ఏర్పాటుకు ఆర్థిక సహకారాన్ని అందించడం జరిగింది. ఏ లైబ్రరీ యొక్క ఏర్పాటుకు? అదే ఈ శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయానికి. నెక్స్ట్ ఇది ఏర్పాటుకు సహకరించినటువంటి ప్రముఖ వ్యక్తులుగా మనం ఎవరిని పేర్కొనడం, ఇంకా సహకరించినటువంటి వ్యక్తులు ఎవరు అంటే ఆదిపూడి సోమనాథరావు గారు. ఎవరంటామండి? ఇప్పుడు ఈ జమీందారులతో పాటు సహకరించిన ఇతరులు, ఇక్కడ సహకరించినటువంటి వారు, సహకరించిన వారు ఎవరు అంటే చూడండి, ఒక్కొక్కరి పేరు నేను ఇక్కడ బోర్డు మీద డిస్ప్లే చేస్తాను. ఏంటమ్మా సహకరించిన వారు అని చెప్పి పిలుస్తున్నాను. ఒక ఆయన పేరు ఏం పేరు అంటామంటే సహకరించిన వారిలో ఒక ఆయన పేరు ఈ యొక్క ఆదిపూడి సోమనాథరావు అని చెప్తున్నా. ఏం పేరు అంటామండి? ఆదిపూడి సోమనాథరావు అని చెప్తున్నా. ఏం పేరు అంటామండి? ఆదిపూడి సోమనాథరావు అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు అంటున్నాం సార్? ఆదిపూడి సోమనాథరావు అని చెప్పి మాట్లాడుతున్నా. ఈయన ఆదిపూడి సోమనాథరావు గారు ఒక బుక్ రాశారండి. నేను అడిగిన సోమనాథరావు గారు మీరు ఏం బుక్ రాసిరు సార్ అని నేను అడిగిన, జపాన్ చరిత్ర అనే ఒక పుస్తకాన్ని రాసిండు. ఏం రాసిండు ఆయన? జపాన్ చరిత్ర అనే పుస్తకాన్ని రాయడం జరిగింది అని చెప్తున్నాం. ఏ పుస్తకాన్ని రాసిండు అంటున్నా? జపాన్ చరిత్ర అనే పుస్తకాన్ని ఆదిపూడి సోమనాథరావు గారు రాయడం జరిగినది అని చెప్తున్నాం. ఎవరు సార్ జపాన్ చరిత్ర అనే పుస్తకాన్ని రాసింది? ఆదిపూడి సోమనాథరావు గారు అంటున్నాం. నెక్స్ట్ మరొక వ్యక్తి కోదాటి నారాయణరావు గారు. మరొక వ్యక్తి ఇంకా సహకరించినటువంటి మరొక ప్రముఖ వ్యక్తి ఏం పేరు అంటున్నామంటే కోదాటి నారాయణరావు గారు. సార్ కోదాటి నారాయణరావు గారు ఓ బుక్ రాసిండు సార్. ఏం బుక్ రాసిండు అంటే ఈయన నారాయణ త్రయం అనే పుస్తకాన్ని రాసిండు. ఏ పుస్తకాన్ని రాసిండు అంటున్న ఇతడు? నారాయణ త్రయం అనే పుస్తకాన్ని కోదాటి నారాయణరావు గారు రాయడం జరిగింది. నెక్స్ట్ బ్రహ్మర్షి, ఈయన కూడా సహకరించాడు. బ్రహ్మర్షి అని ఎవరు పిలుస్తాం? ఆంధ్ర బ్రహ్మర్షి అని చెప్పి రఘుపతి వెంకటరత్నం నాయుడిని. ఎవరిని అంటున్నామండి? రఘుపతి వెంకటరత్నం నాయుడు అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు అంటున్నామండి? రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు అని చెప్పి మాట్లాడుతున్నాం. సరే, ఏం పేరు అంటున్నామండి? రఘుపతి వెంకటరత్నం నాయుడు అని చెప్తున్నా. మరి ఈయన రాసినటువంటి పుస్తకం ఏమిటి? రఘుపతి వెంకటరత్నం నాయుడు అంటే సారీ రాయరా, ఈయన ఏమని పిలుస్తామంటే ఆంధ్ర బ్రహ్మర్షి అని చెప్పి పిలుస్తాం. ఏమంటున్నామండి? ఆంధ్ర బ్రహ్మర్షి అని చెప్పి పిలుస్తున్నా. ఎవరిని? రఘుపతి వెంకటరత్నం నాయుడు గారిని ఆంధ్ర బ్రహ్మర్షి అని చెప్పి పిలుస్తున్నా. సో ఈతడు కూడా ఈ యొక్క ఏది ఈ శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయం యొక్క ఏర్పాటుకు సహకరించినటువంటి వ్యక్తి. మరొక పర్సన్ రఘుపతి వెంకటరత్నం నాయుడు గారిని ఆంధ్ర బ్రహ్మర్షి అంటాం. ఇతడు సికింద్రాబాద్లోని మహబూబా కళ మహబూబియా కాలేజీ యొక్క కళాశాల యొక్క ప్రిన్సిపల్గా పనిచేశాడు. దేని యొక్క ప్రిన్సిపల్గా? మహబూబియా కాలేజీ యొక్క ప్రిన్సిపల్గా ఇతడు పనిచేయడం జరిగింది అంట. And one more person encourage to Andhra Bhasha Nilayam, that personality name is Mylavarapu Mylavarapu Narasimha Sastry అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు అంటామండి? మైలవరపు నరసింహ శాస్త్రి అని చెప్పి పిలుస్తాం. వీళ్ళు కూడా సహకరించడం జరిగింది అంటున్నాం. మరి శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయానికి మద్దతుదారులుగా మనం ఎవరిని పేర్కొంటాం? మరొకసారి అడుగుతున్నాను, శ్రీకృష్ణ దేవరాయ ఆంధ్ర భాషా నిలయం యొక్క మద్దతుదారులుగా మనం ఎవరిని పేర్కొంటున్నాం అంటే రావిచెట్టు రంగారావు గారు, నాయని వెంకట రంగారావు గారు, మరొక పర్సన్ ఎవరు అంటే కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు. రైట్, వీళ్ళు మద్దతుదారులుగా పేర్కొంటాం. యాజ్ ఏ ఫౌండర్ అయినే కొమర్రాజు వెంకట లక్ష్మణరావు. దీని యొక్క మద్దతుదారులు ఎవరు అంటే రైట్, ఆల్రెడీ పేరు మీకు చెప్పాను కదా, ఒక్క ఆయన పేరు ఏం పేరు అంటున్నా, రావి చెట్టు రంగారావు అని చెప్పి పిలుస్తున్నాం. ఎందుకు ఈ పేరు చెప్తున్నా అంటే జస్ట్ వెయిట్, రావి చెట్టు రంగారావు గారు. మరొక నేమ్ ఏమంటున్నాను అంటే నాయని వెంకట రంగారావు, నాయని వెంకట రంగారావు. మరొక పర్సన్ నేమ్ ఏమిటి అంటే కొమర్రాజు వెంకట లక్ష్మణ రావు. ఏం పేరు సార్? కొమర్రాజు వెంకట లక్ష్మణరావు అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏం పేరు అంటామండి? కొమర్రాజు వెంకట లక్ష్మణరావు. ఈ ముగ్గురిని కలిపి ఏమంటున్నాము అంటే నారాయణ త్రయము అని చెప్పి పిలుస్తున్నాం. ఈ ముగ్గురిని కలిపి ఏమని పిలుస్తున్నాం మనము? నారాయణ త్రయం, సారీ నారాయణ కాదు, రావు త్రయం అని చెప్పి పిలుస్తారు. ఈ ముగ్గురినే ఏమంటారు అంటే రావు త్రయము అని చెప్పి పిలుస్తున్నారు. సార్ ఈ ముగ్గురిని ఏమని పిలుస్తున్నామని అడిగితే రావుత్రయము అని చెప్పి మనం పిలవడం జరుగుతుంది అంటున్నాం. సో వీరి యొక్క సహకారముతోటే మనకు శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయము అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది. మరి ఈ శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయం యొక్క అధ్యక్షుడిగా, పాలనా సంఘం అధ్యక్షుడిగా ఎవరిని నియమించారు? రైట్, ఇక్కడ శ్రీకృష్ణ ఏ రవి శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయం పాలనా అధ్యక్షుడిగా మనం ఎవరిని గుర్తిస్తున్నాం? పాలనా సంఘం అధ్యక్షుడిగా మనం ఎవరిని తీసుకున్నాం? పాలనా సంఘం అధ్యక్షుడిగా ఎవరిని తీసుకున్నాము అంటే ఆయన పేరు ఏం పేరు అంటామండి? రాజా బహదూర్ వెంకట్రామరెడ్డి గారు అని చెప్తున్నాం. ఏం పేరు సార్? రాజా బహదూర్ వెంకట్రామరెడ్డి అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు అంటామండి? రాజా బహదూర్ వెంకట్రామరెడ్డి అని చెప్తున్నాం. సార్ ఇక్కడ రాసేస్తున్నాం సార్. ఏం పేరు సార్? రాజా బహదూర్ వెంకట్రామిరెడ్డి అని చెప్పి పిలుస్తున్నాం. ఓకే, మరి ఈ పాలనా సంఘం యొక్క కార్యకర్తగా ఎవరు పనిచేస్తున్నారు? దీని యొక్క కార్యకర్తగా ఎవరు పనిచేసారు అంటే ఆదిరాజు వీరభద్రరావు గారు. ఎవరు అంటున్నామండి? ఆదిరాజు వీరభద్రరావు గారు దీని యొక్క కార్యకర్తగా పనిచేశాడు అని చెప్తున్నాం. ఏం పేరు అంటున్నామండి? ఆదిరాజు వీరభద్రరావు గారు యాజ్ ఏ కార్యకర్తగా వర్క్ చేసిండు, ఒక వర్కర్గా ఈయన వర్క్ చేయడం జరిగింది. దేనికి? శ్రీకృష్ణదాయ దేవరాయ ఆంధ్ర భాషా నిలయం యొక్క పాలనా సంఘం యొక్క కార్యకర్తగా ఆయన పనిచేయడం జరిగింది. ఈ విధంగా మనకు శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయం పంతొమ్మిది వందల ఒకటి సెప్టెంబర్ ఒకటి తారీఖు నాడు ఈ యొక్క కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారి చేత ఏర్పాటు చేయడం జరిగింది. అందుకే దీన్ని ఏమని పిలుస్తామంటే ఈ యొక్క తెలంగాణ అంటే అసఫ్జాహీల కాలంలో వెలువడిన వెలువడినటువంటి తొలి తెలుగు గ్రంథాలయంగా మనం దేన్ని గుర్తిస్తున్నామంటే ఈ లైబ్రరీనే మనం గుర్తించడం జరుగుతుంది. సో అందుకే కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు తెలుగు భాషలో లైబ్రరీల ఏర్పాటుకు కృషి చేసినందువల్ల అతడిని గ్రంథాలయోద్యమ పితామహుడు అని చెప్పి పిలుస్తున్నాం. సరే, ఏమని పిలుస్తున్నామండి? గ్రంథాలయోద్యమ పితామహుడు అని చెప్పి పిలుస్తున్నా. సార్ ఎవరిని? కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారిని. సో ఇది ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి అంశం. ఓకేనా? రైట్, ఇక నెక్స్ట్ మరొక టాపిక్ను చూద్దాం.